లేకపోతే కనుక ఈ డబ్బులు ఏమైనా వస్తున్నాయా, వాళ్ళకి చేతికి ఏమైనా డబ్బులు వస్తున్నాయా, పదివేలు ఎక్స్ట్రా ఏమైనా సంపాదించుకుంటున్నారా?
హ్మ్. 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 హ్మ్.
యాక్టివిటీ అనేటటువంటిది రన్నింగ్లో ఉండాలి. ఎందుకు నరేంద్ర మోడీ ఐదు కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తున్నాడు? ఆయన కూడా సంపద సృష్టి అని చెప్పి దాచిపెట్టచ్చుగా డబ్బులు, దాన్ని మిగిల్చేస్తే సంపద సృష్టే కదా అది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఈ డబ్బులతో అది ఖర్చు పెట్టడం వల్ల పేదవాడికి పెట్టే ఖర్చు సమాజంలోనే ఉంటుంది. గుర్తుపెట్టుకోవాల్సిన సూత్రం అది. ఏ ప్రపంచ ఆర్థికవేత్తనైనా అడగండి, ఉచిత పథకాలు పేదవాడికి ఇవ్వాలంటాడు, పెద్దవాడికి ఇవ్వాలంట.
అవును. హ్మ్. అవును. హ్మ్.
పేదవాడికి ఇచ్చే పథకం వలన ఆ డబ్బులు రొటేట్ అవుతాయి సమాజంలో. మీకు సింపుల్ లాజిక్ ఇది ఎట్లా ఉంటుందంటే, పేదవాడికి డబ్బులు ఇచ్చారు, నేను చెప్పిన ఈ కర్రీ పాయింటా, ఎలక్ట్రికలా, బట్టల కొట్ట, వెండి కొట్ట, బంగారం కొట్ట, టూ వీలర్ల కొట్ట, ఇన్ని కొట్టల్లోకి ఈ డబ్బులు పంపాయి.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు ఉట్టి ఈ డబ్బులే అనుకుంటున్నారు. అది చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద తెలివి తెలివి తక్కువతనం. ఎట్లా అంటే ఒక టూ వీలర్ కొనాలండి, ఈయన పదిహేను వేలు ఇస్తే అయిపోతుంది అక్కడ కాదు కదా.
అవును. హ్మ్. అవును.
డౌన్ పేమెంట్ పోను ఈ పదిహేను వేలకి ఇస్తే అయింది అంటే వీళ్ళ జేబులో డబ్బులు కూడా తీసుకొచ్చి పెట్టారుగా.
నెల నెల వాయిదాలు కట్టాలి. అవును.
ఒక ఈఎంఐకి ఫస్ట్ డౌన్ పేమెంట్ మనం కడతాం కదా, డౌన్ పేమెంట్ మన జేబులో డబ్బులే కదా నడుస్తుంది కదా.
హ్మ్. అంతే. అవును.
అంటే దాచిపెట్ట.
హ్మ్.